హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు సేమియా ఐస్ చేసుకుందామండి. మనకి అప్పట్లో మనం చిన్నపిల్లలప్పుడు కొంచెం మనకి బజార్లో ఏమిటి వస్తూ ఉండే కదండి, చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా. ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఎట్లా ఉండిద్దో చూద్దాము. ఈజీ ప్రాసెస్ అండి, దానికి ఎక్కువ ఏం అవసరం లేదు. పాలు, చక్కెర, సేమియాలు ఉంటే చాలు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఏం పదార్థాలు కావాలో చూద్దాము. చూడండి, ఒక హాఫ్ కప్పు పాలు తీసుకున్నానండి. సేమియాలు పావు కప్పు తీసుకున్నాను. చక్కెర మన స్వీట్కి తగినంత, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందు పాలు పెట్టేసుకున్నామండి. తీసుకున్న హాఫ్ కప్ పాలు బౌల్లో పోసుకొని ఈ పాలు కాచుకున్నాం. ముందు ఇవి స్టవ్ పైన పెట్టేసుకున్నాం. స్టవ్ పైన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సేమియాలు ఫ్రై చేసుకున్నాం. నెయ్యి ఏమి వేయకుండా ఉట్టి సేమియాలే ఫ్రై చేసుకోవాలండి. మనం సేమియాలు బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం. ఈ సేమియాలు ఫ్రై చేసుకున్నాం, కలర్ రావాలి. చూడండి, ఇవి కలర్ మారే వరకు మనం కలర్ చేంజ్ అయ్యే వరకు తిప్పాలి. ఇంకా కలర్ రావాలి. మీరు నెయ్యి అట్లా ఏం వేసుకోవద్దు, మనం పాల ఐస్ కదా ఫ్రై చేస్తూ ఉంది. ఇంతే, కలర్ వస్తే పాలు పొంగు వస్తూ ఉండయి. పాలు తెరిలిన తర్వాత ఈ సేమియాలు ఫ్రై చేసి దానిలో సేమియాలు ఉడకనివ్వాలి. సేమియాలు కలర్ రావాలి. ఆపేసాను. పాలు పొంగొస్తే పాలల్లో సేమియాలు ఉడికే వరకు ఉంచుకున్నామండి. సేమియాలు మెత్తగా ఉడకొద్దు, చూపిస్తాను ఎట్లా అనేది. పాలు పొంగొచ్చినాయండి. మనం ఫ్రై చేసుకున్న సేమియాలు ఉండే కదా, ఇవి తీసేసి మనం ఈ పాలల్లో వేసేసుకున్నాం. అంతే. ఈ సేమియాలు అనేవి ఉడకాలి పాలల్లో. చాలా బాగుండిద్దండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో ఆఫ్టర్నూన్ అట్లా మనం చేసి పెట్టి కనుక ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇట్లా చూడండి, ఇట్లా ఉడికితే చాలండి, ఇంకా మెత్తగా అయితే ఉడకబెట్టొద్దు. ఇప్పుడు మనం షుగరు చూడండి, స్వీటుకు మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలి ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే వేస్తున్నాను, కొంచెం స్వీట్ ఎక్కువగానే వేస్తున్నానండి. ఐస్ తీగ ఉంటేనే కదా బాగుండేది. చూడండి, నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నా కదా, పావు కప్పు దాంట్లోనే చూసుకొని వేస్తాను అంతే. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాము. ఇంత వేడి మీద పొయ్యొద్దండి. మనకి ఐస్ క్రీమ్ మౌల్స్ అనేవి కొంచెం ప్లాస్టిక్ కదా, అంత వేడి మీద పోయొద్దు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసుకుందాం. పొగలన్నీ తగ్గిన తర్వాత మనం ఐస్ క్రీమ్ మౌల్స్లో పోసేసుకున్నాము. ఒక 8 అవర్స్ అట్లా పెడితే మాత్రం మనకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. సేమియా పాల ఐస్ క్రీమ్ చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చూపిస్తాను. ఇవి కొంచెం గోరువెచ్చగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇవి చూడండి, ఇట్లా ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటాయండి. ఇట్లా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తెచ్చుకొని అవి వాటిలో పోసుకోవాలి. కొంచెం సేమియాలు ఎక్కువ వచ్చేటట్టు పోసుకోండి, కింద పడకుండా సేమియాలు ఎక్కువ వచ్చేటట్టు పోసుకో. ఇట్లా పోసేసుకొని అన్నిట్లో నిండుగా పోయొద్దు, కొంచెం గ్యాప్ ఉంచండి. అది అంతే, మరీ నిండుగా అయితే వేయొద్దు. ఇట్లా క్యాప్ పెట్టేసి మనం ఇట్లా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ అట్లా ఉంచితే మనకి పాలైస్ రెడీ అయిపోద్దండి, సేమియా పాలైస్. అంతే అయిపోయింది. ఒక 8 అవర్స్ తర్వాత మనం చూద్దాం. చూడండి, ఇట్లా పోసి పెట్టాం కదా, ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 8 అవర్స్ తర్వాత తీసి చూద్దాం. చూడండి, నేను 8 అవర్స్ ఫ్రీజర్లో పెట్టానని చెప్పాను కదా, ఇప్పుడు తీసి ఎట్లా వచ్చింది అనేది చూద్దామండి. ఐస్ ఎట్లా వచ్చింది చూద్దాం. చూడండి, సేమియా పాలేసి ఎంత బాగా కరెక్ట్గా వచ్చిందో. ఇట్లాగాని చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. సేమియాలు కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. చాలా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.